అందరికీ నమస్కారం అండి. మన ఛానల్కి స్వాగతం. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత కథలు, బాలలకు నీతి కథలు, career guidance, motivational speeches, life style videos ఈ విధంగా డైలీ అప్లోడ్ అవుతూ ఉన్నాయి. మరి మీరు కూడా మా ఛానల్ చూడాలంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, అదేవిధంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరి ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ప్రియాంక గాంధీ గారి జీవిత చరిత్రను తెలుసుకుందాం. ప్రియాంక గాంధీ వాద్రా, ఆమె జననం 12 జనవరి 1972. ఈమె ఒక భారతీయ రాజకీయ నాయకురాలు. ఆమె నవంబర్ 2024 నుండి కేరళలోని వయనాడ్ నుండి లోక్సభ సభ్యురాలుగా పనిచేస్తున్నారు. భారత జాతీయ కాంగ్రెస్ సభ్యురాలుగా ఆమె ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ AICC ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేస్తూ ఉన్నారు. మరి ఆమె వ్యక్తిగత వివరాలు చూద్దాం. జన్మించిన తేదీ 12 జనవరి 1972. ప్రస్తుత వయసు 53 సంవత్సరాలు. జన్మించిన ప్రదేశము న్యూఢిల్లీ, భారతదేశం. రాజకీయ పార్టీ భారత జాతీయ కాంగ్రెస్. జీవిత భాగస్వామి రాబర్ట్ వాద్రా. పిల్లలు రైహాన్ వాద్రా కొడుకు, మిరయా వాద్రా కుమార్తె. తల్లిదండ్రులు రాజీవ్ గాంధీ తండ్రి, సోనియా గాంధీ తల్లి. బంధువులు రాహుల్ గాంధీ సోదరుడు, నెహ్రూ గాంధీ కుటుంబం. ఆల్మా మ్యాటర్ ఢిల్లీ విశ్వవిద్యాలయం, BA and MA. వృత్తి రాజకీయవేత్త. మరి ఆమె గాంధీ వాద్రా రాజకీయంగా ప్రముఖ నెహ్రూ గాంధీ కుటుంబానికి చెందినవారు. ఆమె రాజీవ్ గాంధీ ఫౌండేషన్కు ట్రస్టీ కూడా. ఈమె ప్రారంభ జీవితం మరియు విద్య గురించి తెలుసుకుందాం. రాజీవ్ గాంధీ మరియు సోనియా గాంధీ దంపతులకు 1972 జనవరి 12న ఢిల్లీలో జన్మించారు. వారి ఇద్దరు పిల్లలలో చిన్నవాడిగా ఆమె అన్నయ్య రాహుల్ గాంధీ ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీ నుండి పార్లమెంట్ సభ్యుడు మరియు లోక్సభలో 12వ ప్రతిపక్ష నాయకురాలు.
ఆమె భారత మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ మరియు స్వాతంత్ర్య సమరయోధుడు మరియు రాజకీయ వేత్త ఫిరోజ్ గాంధీల మనవరాలు మరియు భారతదేశ మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ముని మనవరాలు. గాంధీ 1984 వరకు డెహ్రాడూన్లోని వెల్హామ్ బాలికల పాఠశాలలో పాఠశాల విద్యను అభ్యసించారు. దీని తరువాత భద్రతా కారణాల దృష్ట్యా రాహుల్ మరియు ఆమెను ఢిల్లీలోని డే స్కూల్కు తరలించారు. ఇందిరాగాంధీ హత్య తర్వాత నిరంతర ఉగ్రవాద బెదిరింపుల కారణంగా ఆమె మరియు ఆమె సోదరుడు రాహుల్ ఇంటి వద్దే విద్యను అభ్యసించారు. తరువాత ఆమె ఢిల్లీలోని కాన్వెంట్ ఆఫ్ జీసస్ అండ్ మేరీలో చేరారు. ఆ తర్వాత ఆమె న్యూఢిల్లీలోని జీసస్ అండ్ మేరీ కళాశాల నుండి మనస్తత్వ శాస్త్రంలో బ్యాచిలర్ డిగ్రీని మరియు 2010లో బౌద్ధ అధ్యయనాలలో మాస్టర్స్ డిగ్రీని పూర్తి చేశారు. 1997లో గాంధీ ఢిల్లీకి చెందిన వ్యాపారవేత్త రాబర్ట్ వాద్రాను వివాహం చేసుకున్నారు మరియు ప్రియాంక గాంధీ వాద్రా అనే పేరును ఉపయోగించడం ప్రారంభించారు. ఈ దంపతులకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. లోధి ఎస్టేట్లోని ప్రభుత్వ వసతిని ఖాళీ చేయమని అడిగిన తర్వాత గాంధీ గురుగ్రామ్కు వెళ్ళారు. ఆమె రాజకీయ జీవితం. గాంధీ వాద్రా క్రమం తప్పకుండా రాయ్ బరేలీ మరియు అమేథీ నియోజకవర్గాలను సందర్శించేవారు. అక్కడ ఆమె స్థానిక నివాసులతో నేరుగా సంభాషించేవారు. 2004 భారత సార్వత్రిక ఎన్నికల్లో ఆమె తన తల్లి ప్రచార నిర్వాహకురాలుగా పనిచేశారు మరియు ఆమె సోదరుడు రాహుల్ గాంధీ ప్రచారాన్ని పర్యవేక్షించడంలో సహాయపడ్డారు. 2007 ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో రాహుల్ గాంధీ రాష్ట్ర వ్యాప్త ప్రచారాన్ని నిర్వహిస్తుండగా ఆమె అమేథీ మరియు రాయ్బరేలీ ప్రాంతంలోని సీట్లపై దృష్టి సారించి సీట్ల కేటాయింపులపై పార్టీ కార్యకర్తల మధ్య అంతర్గత తగాదాలను పరిష్కరించుకోవడానికి 2 వారాలు గడిపారు. నిర్మాణాత్మక సంవత్సరాలు. 2019లో అధికారికంగా రాజకీయాల్లోకి రావడానికి ముందు గాంధీ వాద్రా ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి రావడానికి ఇష్టపడకపోయినా ఆమె తన తల్లి మరియు సోదరుడి తరపున సార్వత్రిక మరియు అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో చురుకుగా పాల్గొన్నారు. ఆమె తరచుగా రాయ్బరేలీ మరియు అమేథీ నియోజకవర్గాలను సందర్శించేవారు. అక్కడ ఆమె నివాసితులతో నేరుగా సంభాషించేవారు. ఈ సమయం ఆమెను అక్కడ ఆమె నివాసితులతో నేరుగా సంభాషించేవారు. ఈ ప్రమేయం ఆమెను ఈ ప్రాంతాల్లో గణనీయమైన మద్దతుతో ప్రసిద్ధ వ్యక్తిగా చేసింది. దీని ఫలితంగా అమేథీలో ఎన్నికల నినాదం అమేథీ కా డంకా బితియా ప్రియాంక, అనగా అమేథీ నుండి ప్రియాంక ఎన్నికలకు నిలబడాలి అన్న పిలుపు వినిపించింది. ఈమె రాజకీయ రంగప్రవేశం. 2019 జనవరి 23న ఆమె ఉత్తరప్రదేశ్ తూర్పు భాగానికి ఏఐసిసి జనరల్ సెక్రటరీగా మరియు తరువాత 2020 సెప్టెంబర్ 11న ఉత్తరప్రదేశ్ రాష్ట్రం మొత్తానికి జనరల్ సెక్రటరీగా నియమితులయ్యారు. అక్టోబర్ 2021లో గాంధీ వాద్రాను యూపీ పోలీసులు రెండుసార్లు అదుపులోకి తీసుకున్నారు. పశ్చిమ యూపీలోని లఖింపూర్ ఖేరీని దర్శించిన తర్వాత మొదటి నిర్బంధం జరిగింది. అక్కడ నిరసన తెలుపుతున్న రైతులకు మరియు కేంద్ర మంత్రి అజయ్ మిశ్రా కుమారుడు వాహనం వద్ద మధ్య జరిగిన ఘర్షణల తరువాత 8 మంది మరణించారు. ఆమెను మరియు అనేక మంది ఇతర పార్టీ నాయకులను సీతాపూర్లోని పిఎస్సి గెస్ట్ హౌస్లో నిర్బంధించారు. దీనిని వారిని 50 గంటలకు పైగా ఉంచడానికి తాత్కాలిక జైలుగా ఉపయోగిస్తున్నారు. ఆగ్రా జిల్లాలోని రెండవ నిర్బంధ సాధన స్థలం. పోలీస్ కస్టడీలో మరణించినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి కుటుంబ సభ్యులను కలవడానికి ఆగ్రాకు వెళుతుండగా సమావేశాలపై నిషేధాన్ని పేర్కొంటూ యూపీ పోలీసులు ఆమెను నిర్బంధించారు. 2022 ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు. గాంధీ వాద్రా 23 అక్టోబర్ 2021న బారాబంకి నుండి కాంగ్రెస్ పార్టీ ఉత్తరప్రదేశ్ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. జనవరి 20, 2022లో ఆమె తన సోదరుడు రాహుల్తో కలిసి 2022 ఉత్తరప్రదేశ్ శాసనసభ ఎన్నికల కోసం కాంగ్రెస్ మేనిఫెస్టోను విడుదల చేసింది. ఈ మేనిఫెస్టో రాష్ట్ర అభివృద్ధితో పాటు యువత మరియు మహిళా సాధికారతపై దృష్టి సారించింది.
మరియు రాబోయే ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలలో మహిళలకు 40% టికెట్లు ఇస్తామని హామీ ఇచ్చింది. మహిళా సాధికారత మరియు రాజకీయాల్లో భాగస్వామ్యంపై ప్రచారాన్ని కేంద్రీకరించి ఆమె రాష్ట్రంలో లడ్కీ హూమ్ లడ్ శక్తి హూమ్ ప్రచారాన్ని ప్రారంభించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున ఆమె రాష్ట్ర రాజధాని లక్నోలో ఒక ర్యాలీని ప్రారంభించారు. ఆమె రాష్ట్ర రాజధాని లక్నోలో ఒక ర్యాలీని ప్రారంభించారు. దీనికి అనేక వాగ్దానాలు మరియు ఆశలు ఉన్నాయి. రాష్ట్రం నలుమూలల నుండి మహిళలు పాల్గొన్నారు. ఉత్తరప్రదేశ్లో పార్టీని పునరుద్ధరించడానికి ఆమె ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని ఎదుర్కొంది. 403 అసెంబ్లీ సీట్లలో కేవలం 2 స్థానాలు మాత్రమే గెలుచుకున్నారు. డిసెంబర్ 2023లో ఉత్తరప్రదేశ్ ఇన్ఛార్జిగా ఉన్న ఏఐసిసి జనరల్ సెక్రటరీ పదవికి గాను గాంధీ వాద్రా రాజీనామా చేశారు. రాష్ట్ర ఎన్నికలలో కాంగ్రెస్ ఓటమి తరువాత ఆగస్టు 5, 2022న ధరల పెరుగుదల మరియు ద్రవ్యోల్బణానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ నిర్వహించిన మెహంగై పర్ హల్లా బోల్ నిరసనలో ఆమె పాల్గొని ఢిల్లీ పోలీసుల చే నిర్బంధించబడ్డారు. మరి పార్లమెంటు సభ్యురాలిగా ఆమె వర్క్ చూద్దాం. 2024 భారత సార్వత్రిక ఎన్నికల సమయంలో కాంగ్రెస్ తరపున విస్తృతంగా ప్రచారం చేసి పార్టీలో మరింత సంస్థాగత పాత్ర పోషించిన ధైర్యం పోషించిన తర్వాత గాంధీ వాద్రా ఎన్నికల రాజకీయాల్లో చేరి తన సోదరుడు రాహుల్ స్థానంలో వైనాడ్ ఉప ఎన్నికకు పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తానని ప్రకటించారు. ఆమె ఎన్నికల్లో 4-10-931 ఓట్ల తేడాతో గెలిచారు. ఆమె తల్లి సోనియా మరియు సోదరుడు వ్యక్తిగత ఆమె తల్లి సోనియా మరియు సోదరుడు రాహుల్తో కలిసి పార్లమెంట్లో సేవలు అందిస్తారు. ఆమె మరియు ఆమె సోదరుడు 18వ లోక్సభలో కలిసి పనిచేస్తున్న ఏకైక సహోదరి సోదరి జంట. మరి ఆమె ఎన్నికల చరిత్ర చూద్దాం. 2024 ఉప ఎన్నిక 18వ లోక్సభ పార్టీ ఐఎన్సి, నియోజకవర్గం పేరు వయనాడ్. ఫలితం గెలిచింది. వచ్చిన ఓట్లు 6,22,338. ఓటు వాటా పర్సెంట్ 64,099%. అంచు 4,10,931 మంది. మరి ఫ్రెండ్స్, విన్నారు కదా, శ్రీమతి ప్రియాంక గాంధీ గారి జీవిత చరిత్రను విన్నారు. ఇంకా ఇలాగే అనేక మంది జీవిత చరిత్రలు వినాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you very much. Thank you.